మనుషులు కళ్ళు తిరిగి పడిపోతారు, కానీ జంతువులెందుకు కళ్ళు తిరిగి పడిపోవడం లేదో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? దాని వెనుక కొన్ని కారణాలున్నాయి. ముందుగా మనుషులు కళ్ళు తిరిగి పడిపోవడానికి గల కారణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మనిషిలోని బ్రెయిన్, బ్లడ్ ప్రెషర్ మరియు స్పైనల్ నర్వ్ సిస్టమ్ అనేవి చాలా సెన్సిటివ్ గా ఉంటాయి. మనుషుల్లో సడన్ గా బ్లడ్ ఫ్లో అనేది తగ్గిపోవడం వల్ల మెదడుకి వెళ్లాల్సిన రక్తం తగ్గుతుంది. దానివల్ల మెదడు బ్యాలెన్స్ కోల్పోతుంది. అప్పుడు మన బ్రెయిన్ అనేది శరీరాన్ని స్విచ్ ఆఫ్ చేస్తుంది. దాంతో మనం కళ్ళు తిరిగి పడిపోతాం. ఎక్కువ భయం వేసినా, ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అయినా మన బ్రెయిన్ అనేది బాడీని షట్ డౌన్ మోడ్ లోకి పంపిస్తుంది. అలాంటప్పుడు వెన్నెముకలోని నరాలు సిగ్నల్ ఇవ్వడం ఆపేస్తాయి. దాంతో కళ్ళు తిరిగి పడిపోతారు. మన బాడీ డీహైడ్రేట్ అయినప్పుడు గానీ లేదా శరీరంలో గ్లూకోజ్ లెవెల్స్ తగ్గినప్పుడు బ్రెయిన్ కు సరిపడా ఎనర్జీ అందదు. అలాంటప్పుడు బ్రెయిన్ కు మబ్బు వచ్చినట్టు వచ్చి కళ్ళు తిరిగి పడిపోయేలా చేస్తుంది. కొన్ని కొన్ని సార్లు మనం ఎక్కువ ఎమోషనల్ గా ఫీల్ అయినా, ఏదైనా ఇన్సిడెంట్ కు సడన్ గా భయపడినా మన బ్రెయిన్ ఆ పరిస్థితిని తట్టుకోలేక షాక్ లోకి వెళ్తుంది. అలాంటప్పుడు మన బ్రెయినే స్వయంగా బాడీని ఆఫ్ చేస్తుంది. బ్రెయిన్ దాని రక్షణ కోసమే బాడీని స్విచ్ ఆఫ్ అయ్యేలా చేస్తుంది. దాని వల్లనే మనుషులు కళ్ళు తిరిగి పడిపోతున్నారు. కానీ జంతువులు ఎందుకని కళ్ళు తిరిగి పడిపోవడం లేదో ఇప్పుడు తెలుసుకుందాం. నార్మల్ గా జంతువులు కళ్ళు తిరిగిపోవడం చాలా రేర్. దానికి కొన్ని కారణాలున్నాయి. అవేంటంటే, జంతువులు అడవుల్లో జీవిస్తాయి కాబట్టి అడవిలో సర్వైవ్ కావడానికి నేచర్ వాటికి స్ట్రాంగ్ గా ఉండే నర్వస్ సిస్టాన్ని ఇచ్చింది. సడన్ గా ఏదైనా ప్రమాదం వచ్చినప్పుడు అవి కళ్ళు తిరిగి పడిపోకుండా ఉండి ఫైట్ అన్నా చేయాలి లేదా పారిపోవడమో చేయాలి. వాటి బాడీ అలా చేసేందుకే డిజైన్ అయి ఉంది. మనుషుల్లా కాకుండా animals యొక్క బ్లడ్ ప్రెషర్ సిస్టమ్ అనేది చాలా స్టేబుల్ గా ఉంటుంది. దానివల్ల బ్రెయిన్ కు సరిపడా బ్లడ్ సప్లై జరిగి బ్రెయిన్ మంచి బ్యాలెన్స్ లో ఉంటుంది. అందుకే వాటికి కళ్ళు తిరిగి పడిపోవడానికి ఎక్కువగా ఛాన్స్ ఉండదు. అడవిలో జంతువులకు లైఫ్ అండ్ డెత్ సిచ్యువేషన్స్ ఎక్కువగా వస్తుంటాయి. అలాంటి టైంలో కళ్ళు తిరిగి పడిపోతే క్రూర మృగాలకు ఆహారంగా మారుతాయి. కాబట్టి కళ్ళు తిరిగి పడిపోకుండా నేచరే వాటి శరీరాన్ని ఎవాల్వ్ చేసింది. లక్షల ఏళ్ల క్రితం మనిషి కూడా జంతువుల్లానే కళ్ళు తిరిగి పడిపోకుండా ఉండేవాడు. కానీ మనిషి ఎప్పుడైతే సివిలైజేషన్ లోకి అడుగుపెట్టాడో అప్పటి నుండి ఫిజికల్ యాక్టివిటీ చాలా తగ్గిపోయింది. బ్రెయిన్ కు స్ట్రెస్ పెరగడం కూడా చాలా ఎక్కువైంది. దానివల్ల మనిషి మాత్రమే కళ్ళు తిరిగి పడిపోతున్నాడు. కానీ కొన్ని రకాల జంతువులు మాత్రం అరుదుగా కళ్ళు తిరిగి పడిపోతాయి. జెనెటిక్ కండిషన్స్ ల వల్ల కొన్ని మేకలు కూడా కళ్ళు తిరిగి పడిపోతాయి. కొన్ని పక్షులు కూడా షాక్ వల్ల కళ్ళు తిరిగి పడిపోతాయి. కానీ ఇవి చాలా అరుదుగా మాత్రమే జరుగుతాయి. మనుషులకు బ్రెయిన్ కున్న డిఫెన్స్ మెకానిజం వల్ల కళ్ళు తిరిగి పడిపోతున్నారు. కానీ సర్వైవల్ ఎవల్యూషన్ వల్ల జంతువులకు మాత్రం అలా జరగటం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా కళ్ళు తిరిగేలా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ మరియు ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం.